To SSC Media.
మీకు రాకపోతే ఇప్పుడు అప్పుడు దరఖాస్తు ఇచ్చేసాను, ఇక్కడ ఇచ్చేసారు, ఇప్పుడు మీటింగ్ అయిపోగానే ఇచ్చేసారు, తప్పేమీ లేదు. ఎవరైనా మాట్లాడవచ్చు, అన్నిటి మనం సమాధానం చెప్తాం. మీకు ఇప్పుడు ఇక్కడ చెప్పడానికి ఇబ్బంది అనిపిస్తే కూడా తర్వాత కూడా పోయి ఆఫీస్లో దరఖాస్తు చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు అర్హత లేని వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు ఈ
ఉండండి గారు, మళ్ళీ ఒకసారి చదవండి లిస్టు. ఫస్ట్ 2 పేజీలే.
ఒకసారి మళ్ళీ చదువుతున్నానండి.
Thank you. ఇక ఆఫీసర్లు ఇక్కడ 1 వరకు ఉంటారు, చెక్ చేసుకోండి పేర్లు. పేర్లు రాకపోతే అప్లికేషన్ పెట్టుకోండి. మళ్ళీ అందరూ అప్లికేషన్ తీసుకుంటాను నేను, రండి.
ఇందిరమ్మ ఇంట్లో రేషన్ కార్డు రైతు భరోసా కోసం అన్నిటికీ ఒకటే అప్లికేషన్ అండి. దీంట్లో టిక్ చేయండి, మీరు పైన మీ కుటుంబ వివరాలన్నీ రాయండి. కేవలం 6వ వార్డుకు సంబంధించింది ఇవ్వండి ఇక్కడ.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.